రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఛైర్మెన్, భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు నియోజకవర్గ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఛైర్మెన్, భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు నియోజకవర్గ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగువారి మొదటి పండుగ ఉగాది అని పేర్కొన్నారు. ఈ ఉగాది ప్రజలందరి జీవితాల్లో సరికొత్త సంతోషాలను నింపాలని ఆయన అన్నారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుని వాటిని సమర్థవంతంగా సాధించాలని ఆకాంక్షించారు. ఈ తెలుగు సంవత్సరం ప్రజల ఆశలు, ఆశయాలు నెరవేర్చి ఏడాది పొడవునా సుఖ సంతోషాలతో జీవించాలని దేవుణ్ణి ప్రార్థించానని తెలిపారు.
ఈ సంస్కృతి ప్రపంచంలో ఏ దేశానికి ఉండదు. అది మన ఒక్క తెలుగు వారికే ఉంది అదృష్టం. అది మన తెలుగు జాతి అదృష్టం ఈ కట్టుబొట్టు అనేది. ఆ తెలుగు వారు అవటం మన అదృష్టం. మన భాష, మన యాస, మన ప్రాస ప్రపంచంలో ఎక్కడా ఉండదు. మన తెలుగు వారి యొక్క భాష యొక్క గొప్పతనం. కృష్ణుడు అర్జునుడితో అంటాడు, కర్ణుడు ఎలా చచ్చిపోయాడని. అంటే ఆ ప్రాస ఎలా ఉందో చూడండి. నీ చేతన్ నా చేతన్ వరమడిగిన కుంతి చేతన్ వాసవి చేతన్ ధన చేతన్. అసలు మా యాస, ఆ ప్రాస ఎంత గొప్పగా ఉందో మన తెలుగు యొక్క గొప్పతనం మీరు అర్థం చేసుకోండి. అది తెలుగు యొక్క గొప్పతనం. ధర్మరాజు జోదంలో ఓడిపోయాడు. ఓడిపోయి భార్యను కూడా జోదంలో పెట్టాడు. భార్యను కూడా జోదంలో కాల్చాడు. అప్పుడు ద్రౌపది ఏమందంటే, నిన్ను నన్నోడి తన్నోడినా తన్నోడి నన్నోడినా అని అడిగింది. ఆ ప్రాస చూసారా ఎలా ఉందో? నన్నోడి తన్నోడినా తన్నోడి నన్నోడినా. మీరు ఓడిపోయారు ధర్మరాజు గారు, మీరు ఓడిపోయిన తర్వాత నన్ను మళ్ళీ పందెంలో కాయించే అర్హత మీకు లేదు అని చెప్పి సమాధానం చెప్పింది అన్నమాట. అది మన తెలుగు యొక్క ప్రాస, భాష. అటువంటి తెలుగులో పుట్టినందుకు మనం అందరం గర్వించాలి, గర్వంగా జీవించాలి. ఇంతమంది విద్యార్థులు వచ్చి ఉగాది వేడుకలు చేసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా.